శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా! శ్రావణ మాసంలో మనం ఏదన్నా పని చేద్దామా? ఈ శ్రావణ మాసానికి మనం కంపల్సరీగా వీడియోస్ కవరేజ్కి అయితే వెళ్తాము. అలా వెళ్ళినప్పుడు మనం ఉత్తిగే చేతులు ఊపుకుంటూ వెళ్ళేదానికన్నా ఏదన్నా ఫుడ్ ఎత్తుకొని పోతే బాగుంటుంది కదా, ఏమంటారు? ఆ పుణ్యం కోసమా అని మీరు అనుకోబాకండి. నేను కనీసం దేవుడికి అన్ని పూజలు అన్ని గుళ్ళు తిరిగినా నేను ఏ రోజు నాకు ఇది కావాలని నేను ఏ రోజు కోరుకోను. భగవంతుడికి తెలియదా పుట్టించిన ఆయనకి మనకి ఏమి ఇవ్వాలనేది? అందుకోసమే వీడియోస్కి అయితే కంపల్సరీ నెల్లూరులో ఉండే మ్యాక్సిమం నేను కవర్ చేసేస్తాను అనుకోండి. ఈ ఫుడ్ అయితే ఇద్దామనుకుంటున్నాను. అది మనం ఒకటిగా ఇస్తే బాగుంటుందా, రెండు ఐటమ్స్గా ఇస్తే బాగుంటుందా? ఇప్పుడు పులిహోర ఇచ్చాము, రెండు అట్టుపుళ్ళు ఇస్తే బాగుంటుందా, లేకపోతే మజ్జిగ ప్యాకెట్ ఇస్తే బాగుంటుందా? వెళ్ళిన ప్రతిసారి ఒకే టెంపుల్కి అయితే వెళ్ళం కాబట్టి వేరు వేరే టెంపుల్స్కి వెళ్తాం కాబట్టి ఒక పక్క మనం వర్క్ని చూసుకుంటూ రెండో పక్క మనము వీటిని కవర్ చేసుకుంటూ ఉండాలా. నేను అనుకుంటున్నాను, నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. దైవ సంకల్పం ఎలా ఉందో మనకి తెలియదు కదా, ఏమంటారు? నేనైతే ప్రమిదలు ఒకేసారి తీసుకుంటాను బల్క్గా ఎప్పుడు కూడా. ఈసారి నేను కొంచెం లేట్ చేశాను, ప్రమిదలు అయితే తీసేసుకున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరుంటాను. బాయ్.